నమస్తే రైతన్న, ఈరోజు మా పెద్దనాన్నవి కందులు పట్టడానికి పోతున్నాం. మా చేనులో ఉన్నాయి. చేనులో అడ్డం, చేనులో పోవాల్సిందే తప్పదు. ఇప్పుడు అటు పోయిన తర్వాత మళ్ళీ ఎన్ని పడతారో ఏం కథనో, కేజీలు ఎన్నో. రేట్ వచ్చేసి 6,000 7,600 కందులు. ఈరోజు కందులు పట్టడానికి పోతున్నాం. వీడు వాడొక్కడే శివార్లో పడుతున్నాడు, వాడొక్కడే శివార్లో పడుతున్నాడు చూడు. వాని లెక్క కష్టజీవులు మా ఊర్లోనే లేరు, వాని లెక్క కష్టజీవులు మా ఊర్లోనే లేరు. అందుకే వాడిని కూడా పెడతా ఓ రోజు మళ్ళీ వీడియో తీసి. ఓకే, చేను కాడికి పోయిన తర్వాత మళ్ళీ మీకు. నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు PeruguNagaraju channel. ఇలాంటి ఇంట్రెస్ట్ అయిన వీడియోలు చేనుల్లో ఎవరు కందులు పట్టంగా చూడలేదు కదా, ఇలాంటి పట్టి చెడు అట్లా అన్నీ కూడా తీస్తుంటాను. ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టి షేర్ చేయండి. ఇదిగో మా పెద్ద నాన్న ఈరోజు కందులు నించుతున్నారు. ఎన్ని అవుతాయో చూద్దాం, ఎన్ని క్వింటాలు అవుతాయో. ఎవరు దీన్ని పట్టేది? ఎవరు దీన్ని పట్టేది?
శంకరు.
శంకర్. ఎవరు? గుమ్మకొండ శంకరా?
అవు.
ఎంత పెట్టినారన్నా రేటు? రేట్ చేతులు రేట్ ఎంత పెట్టినారు?
7,600.
7,600 నెట్టా?
Net cash.
కింటానికి ఎన్ని కేజీలు?
50 కేజీలే పట్టేది. 50 కేజీలే.
అవు, కింటానికి ఇలా పట్టేది వేరు కదన్నా, మార్కెట్లో వేరు, ఈడు వేరు కదా. ఎంత కింటానికి ఎన్ని కేజీలు?
2 కేజీలే.
2 కేజీలు. 2 కేజీలే కదా, 2 కేజీలు పట్టిస్తున్నారు కదా మీరు.
2 కేజీలు పట్టించాను బాజీ.
ఇప్పుడు వచ్చినాడా మరి ఆయన వ్యాపారస్తుడు?
ఎవరు వచ్చినా టిఫిన్ పోయినాడు.
టిఫిన్ పోయినాడా? సరే సరే. ఎన్ని క్వింటాలు అవుతాయో లాస్ట్ పెడదాం మళ్ళా.
ఏం నేను పోయినా?
అన్న ఈడ ఈడ పడుతున్నారు కదా, కర్నూలు మార్కెట్ కూడా ఉంది కదా,
అవు ఉంది. ఉందంటే బాడిగలు
బాడీలు ఎంత అవుతాయి ఇటు
ఇటు నుంచి పది 4,000 బాడిగలు పెడతారు.
ఒక ట్రిప్కి?
డ్రైవర్ టిఫిన్ చేసేలా, భోజనాలు పెట్టేలా, కమిషన్ ఇవ్వాలి వాళ్ళకి. మా పరిస్థితి ఇటుంది.
కర్నూలు మార్కెట్లో కమిషన్ పోతుంది, ఈడొచ్చేసి కమిషన్ లేకుండా కాడపడతారు.
కమిషన్ పోతుంది. ఈడ కమిషన్ లేకుండా ఆడ పట్టుకుంటున్నాం. మా ఎస్టిమేట్ అది.
ఎంత ఖర్చు వచ్చింది ఎకరాకి?
ఎక్కడ 10,000 ఖర్చు వచ్చింది.
10,000 ఖర్చు. ఇప్పుడు మరి మీకు గిట్టుబాటు ధర అన్న? కర్నూలు మార్కెట్లో కూడా ఉంది కదా, మరి మీరు ఈడ పట్టిస్తున్నారు
ఏమో కమిషన్లు ఉన్నాయి.
కర్నూలులో.
బాడిగలు 4,000 బాడిగలు అవుతారు.
కాటకూలి అందులో వచ్చేసి మళ్ళా కింటానికి ఇంతానికి ఖర్చు.
ఖర్చులు ఇంకా మామూలుగా తింటానికి వాళ్ళు కమిషన్ తీసుకుంటున్నారు.
మరి అది మనం ఇంత అనేది అంత లేదు, వాళ్ళకి వాళ్ళు ఏం చేసుకుంటున్నారు. మాకు గిట్టుబాటు ధర ఇవ్వలేక ప్రభుత్వం ఇవ్వలే.
ప్రభుత్వం గిట్టుబాటు ధర రాలే. ఎంత వస్తే గిట్టుబాటు ధర పనిచేస్తుంది?
మాకు ఎకరాకి కింట 10,000 రూపాయలు పోవాలి ఖచ్చితంగా అయితే గిట్టుబాటు అయితే.
10,000 పోతే గిట్టుబాటు ధర వస్తుంది. ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు?
ఎంత 7,600 అమ్ముకుంటున్నాం.
7,600.
మరి
ఎన్ని క్వింటాలు అయితే ఎకరా?
ఎకరాకి ఏడొస్తున్నాయి ఇప్పుడు? ఆ పంట లేకనే కదా పోయింది సుమారు 5 కింటాలు, 5 వస్తున్నాయి.
5 వస్తున్నాయి.
4, 4.5, 5.
ఇట్లుంటే రైతు చేయనికి కూడా ఇబ్బంది
ఏంది ఇప్పుడు ఖర్చులు మొత్తం కూలీలకు సరిపోతుంది.
కదా.
మిషన్ ఎకరాకి 2,000 మిషన్ కొంటున్నారు, పెద్ద మిషన్ కొంటున్నారు. మరి ఏముంది చెప్పు.
అవు. మిషన్ పని మేలా, కోసి కొట్టుకునేది మేలా?
కోసి కొట్టుకున్నా అంటే అన్ని అది దాని దాన్నే ఉంది, దీని దీన్నే ఉంది మరి.
కూలి దుబారు కదా. మీకు మొత్తానికైతే ఇది ఒక నష్టం.
నష్టమే నష్టమే.
కాకపోతే ఇట్లా పట్టడం కొంచెం లాభదాయకమేంటవా, కమిషన్ పోకుండా?
ఇప్పుడు లాభమే అనుకోండి విధంగా ఈ సంవత్సరం మాట వచ్చే సంవత్సరం ఎట్టుంటుందో మరి.
సరే సరే సరే. మొత్తానికి ఈ వీడియో ప్రభుత్వానికి పోయేటట్లా చేరదేయండి. రెండోది గిట్టుబాటు ధర లేక రైతు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఏదంటే అప్పులు ఉన్నాయి, తెచ్చిన ఖర్చులు పెట్టుబడి పెట్టిన దానికే కావాలని చెప్పి అమ్ముకుంటున్నాడు. ఈ రైతు చాలా బాధపడుతున్నాడు. కొంచెం పంపేయండి ప్రభుత్వానికి వెళ్ళేటట్ల. ఈ వీడియోని ఎలాగైనా ప్రభుత్వానికి చేరేటట్లు చేయండి అన్న. అలాగే మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి చేరేలా చేయండి అన్నయ్య. వచ్చేసి 74 సంచులైనాయి. పట్టించింది 36 క్వింటాలు పట్టించాము. కింటం వచ్చేసి 6,600. కింటానికి 2 కేజీలు. 70 ప్యాకెట్.